ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభులో ఎల్లప్పుడూ ఆనందిస్తూ మరి అనుదినము కూడా ఆయన అనుగ్రహించే మరి ఆశీర్వాదమును, వాగ్దానమును మరి పొందుకొని ప్రభువులో వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంకెందుకు ఆలస్యం, మన పడకల యొద్ద నుంచి లేచి ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు 3వ అధ్యాయము 27వ వచనం నుంచి చదువుకుందాం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు ఇచ్చెదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించునప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కులు ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞలను గైకొనే వారికి గొప్ప ఆశీర్వాదమును. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలను గైకొనే వారికి ఆరోగ్యము, ఆయన ఆజ్ఞలను గైకొనే వారికి సమృద్ధికరమైన జీవము, ఘనత అన్ని కూడా లభిస్తాయి. కనుక ప్రభు మనకి అనుగ్రహిస్తున్న ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో ఈ ఉదయకాలం ఆయన అంటూ ఉన్నాడు, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వారికి చేయమని చెప్తూ ఉన్నాడు. అలానే ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని ఎంత మాత్రము కూడా ఆయన పలుకవద్దు అంటూ ఉన్నాడు. మూడవది, నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసిస్తూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ, అతనికి ఎంత మాత్రము కూడా నీవు హాని చేయవద్దు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. తద్వారా ఆయన ఆజ్ఞను గైకొనుట ద్వారా ప్రభు ఆయన మనలను మేలులతో, ఉపకారములతో, ఆశీర్వాదముతో, సంతోషముతో, సమాధానముతో ఆయన మన జీవితాలను నింపాలని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్కులు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అవును, మేలు చేయుట నీ చేతనైనప్పుడు నీ సామర్థ్యము కొలది, నీ సమృద్ధిని కొలది, ప్రభువు నిన్ను ఆశీర్వదించిన కొలది నీవు చేయుటలో, అవును నీ చేతనైనప్పుడు, నీకు అటువంటి సమర్థ్యత ఉన్నప్పుడు నీవు చేయాలని, అది కూడా పొందదగిన వారికి చేయాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎంతో మంది పొందదగిన వారికి మేలు చేయకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి స్వలాభమున కొరకు, వారిని పొగిడే వారి కొరకు, వారిని హెచ్చించే వారి కొరకు, వారిని ఘనపరిచే వారి కొరకు నేను మేలు చేశాను అంటూ ఉంటారు. కానీ దానిని పొందదగిన వారికి నీవు చేసినట్లయితే ఆ ఫలము నీ కొరకు ప్రభువు పరలోకములో భద్రపరిచి ఉంచుతాడు.
నా నామమున గిన్నెడు చన్నీళ్ళిచ్చిన ఆ ఫలం పోగొట్టుకోరన్నాడు. అలానే నీ యొద్ద ద్రవ్యము ఉండగా మరి రేపు ఇచ్చేదను పోయిరమ్ము. అవును ప్రియ దేవుని బిడ్డ, ద్రవ్యమే కాదు ఏదైనప్పటికీ కూడా నీ పొరుగువాడు వచ్చి మరి తన యొక్క అవసరతను బట్టి నిన్ను అడిగినప్పుడు నీవు ఖచ్చితంగా హృదయపూర్వకంగా ప్రభు యొక్క మనస్సు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండమంటున్నాడు ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, రేపు ఇచ్చేదను పోయి రమ్ము అని నీవు ఎన్నడూ కూడా అనకూడదు. ఎందుకంటే నీ పొరుగువాడు నిర్భయముగా నీ ఎదుట నివసిస్తూ ఉండగా వానికి హాని చేయకూడదు. ప్రభువుకి మాదిరిగా మనము జీవించాలి. ప్రభు బిడ్డలంగా ఈ లోకానికి ప్రభువును చూపించాలి. మన క్రియల ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా ప్రభు అనుగ్రహించిన ఆజ్ఞలను గైకొనుచు మరి అనేకులకు కూడా దేవుని ప్రేమను చూపిస్తూ మేలు చేయుట మన చేతనైనప్పుడు పొందదగిన వారికి దానిని చేస్తూ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన పొరుగువారి పట్ల ప్రేమను, మన పొరుగువారి పట్ల మరి సహృదయతను కలిగి మనము వారికి హాని కల్పించే వారంగా కాకుండా మేలును జరిగించే వారంగా ఉన్నప్పుడు పరలోకమందు చూస్తున్న నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి ఎంతో మంది నేను అందరికీ మేలు చేస్తే మరి నా సంగతి ఏంటి, నా కుటుంబం సంగతి ఏంటి? అవును, నీ సామర్థ్యము కొలది. అవును ప్రియ దేవుని బిడ్డ, పొందదగిన వారికి నీకు కలిగిన దానిలో, అవును ప్రియ సహోదరి సహోదరుడా, అది సేవకులే కానీ, దేవుని పరిచర్య కొరకే గాని, అనాథల కొరకే కానీ, ఆయన నామ మహిమార్థమై నీవు చేసినప్పుడు నీ యొక్క ఫలము అధికమవుతూ ఉన్నది. మరి ఈ ఉదయకాలం ప్రభు ఈ యొక్క మరి ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, అవునయ్యా, నాకు కలిగిన దానిలో నా సామర్థ్యము కొలది పొందదగిన వారికి నీ మహిమార్థమై నేను మేలు చేస్తాను. నా దగ్గర ద్రవ్యము ఉండగా, లేక మరి ఏదైనా ఒక వస్తువు ఇవ్వగలిగిన స్తోమతలో నా యొక్క, లేకపోతే కొంతమంది మాట సహాయం, అవును కదండి, మనము చేయగలిగిన సహాయము మరి చేసిన తోడ ప్రభు అంటున్నాడు గొప్ప ఆశీర్వాదము. అవును, పరలోకమందుండి ఆయన బిడ్డలను ఆయన పరిశీలన చేస్తూ ఉండే దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మరి మనుషులు చూచినప్పుడు ఒక విధమైన ప్రవర్తన, మరి దేవుని ఎదుట ఒక విధమైన ప్రవర్తన, ద్వంద్వ అనుభవము ప్రభువుకి ఇష్టం లేదు. ఏకరీతిగా ఉండాలి. దేవుని ఎదుట ఏ విధంగా మనం ఉంటామో మనుషుల ఎదుట కూడా అట్టి రీతిగానే మన క్రియల ద్వారా మన ప్రభువుని ఘనపరిచేవారంగా, మన ప్రభువుని మహిమపరిచేవారంగా ఉండిన ఎడల ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు, అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. అనుదినము ఆయనలో సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదము చేత నిన్ను నింపుతాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. తక్షణమే దేవుని మాటకు విధేయత చూపి దేవునికి మనలను మనము అప్పగించుకుందాం. ప్రార్థన. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వారికి చేయమని, ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేదను పొమ్మని చెప్పకుండా, అవునయ్యా నీ పొరుగువాడు నీ యొద్ద మరి నిర్భయముగా నివసిస్తున్నప్పుడు వానికి హాని చేయవద్దంటున్నావు. ఈ మూడు అనుభవాల్లో నీ బిడ్డలను దీవించు. ఈ మూడు అనుభవాలలో నీ బిడ్డలను ఆశీర్వదించు. నీ ఆజ్ఞను గైకొనిన వారికి ఏ మేలు కూడా చేయక మాననంటున్నావు. వారికి ఆరోగ్యము, వారి ఎముకలకు సత్తువయు, వారికి దీర్ఘాయువు, వారికి అవును ప్రభువ ధన ఘనతలను నీవు అనుగ్రహించే దేవుడవు. నీ ఆజ్ఞ గైకొనుటయే అవును ప్రభువ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటకు తండ్రి కారణం. తండ్రి నీ ఆజ్ఞను గైకొనకుండా నేను భక్తి కలిగిన వాడను, భక్తి కలిగిన దానను అని చెప్పుకొనుట వ్యర్థం. నీ బిడ్డలను దీవించు. వారికి కలిగిన సమస్యలు, వారికి కలిగిన భారములు, వారికి కలిగిన ఒత్తిడి, వారికి కలిగిన కలవరము కలిగించే పరిస్థితులు, భయాన్ని పుట్టించే పరిస్థితుల నుంచి యేసు శక్తి కలిగిన నామములో నీ బిడ్డలకు విడుదల అనుగ్రహించి నీ ఆజ్ఞను పరిపూర్ణంగా గైకొని సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని సొంతం చేసుకొని అనుదినము నీలో ఆనందించే మెండైన కృపతో నీ బిడ్డలను నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.